సునీల్ డైరీ ఫార్మ్స్ వద్దకు వచ్చున్నాము. రొమ్ము వాపు ఏ విధంగా రాకుండా ఉండేదానికి జాగ్రత్తలు తీసుకోవాలో, ముఖ్యంగా తొలి పడ్డలకి ఈ విధంగా రొమ్ము వాపు వస్తుంది. దాన్ని ఏ విధంగా నివారించాలనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి పచ్చిగడ్డి, ఎండుగడ్డి కూడా ఎప్పుడు వేయాలి, ఏ సమయంలో వేయాలి అనే విషయం తెలుసుకుందాము అండి.
సాధారణంగా పశువుల్లో పొదుగు వాపు, రొమ్ము వాపులు రావడం సహజం. కానీ దాన్ని మనం ఎలా అనేది ఆపుకోగలం అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాలు తీసిన తర్వాత పాలు దూడను వదిలి పాలు తీసేస్తాము, తర్వాత పరుగు కడిగి పాలు తీస్తాము, అయిపోతుంది. అంతవరకు అయిపోయిందని అనుకొని మీరు వదిలేస్తారు. తర్వాత ఏంటంటే ఆ పాల రంధ్రాలు ఓపెన్ అయిపోయి ఉంటాయి. మనం ఆ ప్రదేశంలో పేడ కానీ మురికిగా ఉన్నప్పుడు కానీ ఆ ఇన్ఫెక్షన్ వల్ల పొదుగు వాపు, రొమ్ము వాపు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల మనం ఏం చేయాలనంటే దాదాపు మా పొదుగు రంధ్రాలు క్లోజ్ అవ్వడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనము కంట్రోల్ చేయగలిగితే మనము పొదుగు వాపు, రొమ్ము వాపుని అరికట్టగలం. ఈ ప్రదేశంలో రొమ్ము హోల్స్ ఓపెన్ అయినప్పుడు ఏంటంటే కింద ఉండే బ్యాక్టీరియా వల్ల రొమ్ము వాపు అనేది చాలా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనము పచ్చి మేత కానీ దానా కానీ ఏదైనా కొంత సమయాన్ని వాటికి తినేదానికి, నిలబడుకునేదానికి కేటాయిస్తే అక్కడ మనము ఆ జబ్బుని నిరోధించేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మినిమం హాఫ్ అన్ అవర్ నిలబడుకునేటట్టుని పశువుని చూసుకోవాలి. అందరూ ఏంటంటే దానా పెట్టి పాలు తీసేస్తారు. అలా కాకుండా పాలు తీసిన తర్వాత దానా పెట్టడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అనేది నిలబడుకునేదానికి చేయడం వల్ల మనకి పొదుగు వాపు, రొమ్ము వాపుల్ని దూరం చేసుకోవచ్చు. సాధారణంగా తొలి పడ్డలు, రెండో ఈత పడ్డల్లో రొమ్ము వాపు, పొదుగు వాపులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిని అనుసరిస్తే పొదుగు వాపు, రొమ్ము వాపులు కొంచెం దూరం చేసుకోవచ్చు. బర్రి సూడి నిలబడాలంటే మనము ఫస్ట్ 3 మంత్స్, 21 డేస్కి, 45 డేస్కి వస్తుంది, తర్వాత 3 మంత్స్కి వస్తుంది. ఈ 3 మంత్స్కి వచ్చినప్పుడు మనం మిస్ చేయకుండా ఆ ఎదని మనం కానీ గుర్తించి మనం సమం AI artificial insemination చేయడం వల్ల మనకి బర్రి కట్టు నిలబడడానికి 99% అవకాశం ఉంటుంది. ఆ సమయంలో కట్టిస్తే పశువులు కూడా గర్భసంచి బాగా అభివృద్ధిగా ఉంటుంది కాబట్టి గర్భం దాల్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది, 99%.
మీరు గడ్డి ఏ గడ్డి వేస్తారు పచ్చి మేత అయితే?
మనం ఎండుగడ్డి, పచ్చిగడ్డి, పచ్చిగడ్డిలో అన్ని రకాలు మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మనం పచ్చిగడ్డి అన్ని రకాలు వేసుకోవచ్చు, మన వాతావరణానికి సరిపోతుంది కాబట్టి.
ఇప్పుడు కేవలం పచ్చిగడ్డి మాత్రం, ఎండుగడ్డి వేయకుండా పచ్చిగడ్డి మాత్రం వేస్తే ఏ విధంగా ఉంటుంది పాలు ఇచ్చే విధానం? లేదు కొత్త ఎండుగడ్డి వేస్తే పచ్చిగడ్డి వేయకుండా ఇట్లా రెండింటికి తేడా.
అన్న, ఏదైనా కానీ బర్రెలకి మనం ఇచ్చే పచ్చిగడ్డి, ఎండుగడ్డి వల్లే పాలు అనేవి పెరగవు. మనకు అందుబాటులో మనం మన సైడు, మన నెల్లూరు జిల్లా సైడు వాడే మేతలు ఏంటంటే తవుడు, మినపొట్టు. మనం తవుడు అనేదాన్ని యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఫ్యాట్ కంటెంట్ అనేది, మన పశువు అనేది ఆరోగ్యంగా ఉంటుంది. మిగతా మొక్కజొన్న పిండి అంటారు, పత్తి చెక్క అంటారు, మినపొట్టు, గోధుమ నైస్ అట్లాంటి రకరకాలుగా వాడతారు. కానీ మన తవుడు అనేది మన వాతావరణంలో పద్ధతిగా ఇమ్మడిపోయింది కాబట్టి మనం తవుడు వాడుకోవడం వల్లే మనకి ఫ్యాట్ కంటెంట్ అనేది, పశువు ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఎండుగడ్డి వేసినందువల్ల శాతం పెరగద్దని అంటారు, అది?
ఎండుగడ్డి అనేది ఒక
ఖచ్చితంగా వేయాలి.
ఎండుగడ్డి వేసుకోవడం వల్ల ఏంటంటే బర్రె పశువుకి కావాల్సిన కొంచెం లైట్గా, దాంట్లో ఏమీ పోషకాలు ఉండవు. దాంట్లో ఉండేది జింకు వరకు, జింకు, కార్బోహైడ్రేట్లు లైట్గా ఉంటాయి. అది మేతగా మాత్రమే ఉపయోగపడుతుంది. దాంట్లో నెమరు వేసుకునే శక్తిని, బర్రెకి అరుగుదలకి, పారకుండా ఉండేదానికి మాత్రమే ఉపయోగపడుతుంది. పచ్చిగడ్డిలో కూడా పోషకాలు ఏమి ఇప్పుడు అందుబాటులో లేవు. మనము వాటిని
మనం సూపర్ నేపియర్ వాడతారు ఎక్కువ శాతం, అది హై ప్రోటీన్ ఉంటుంది అంటారు, ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది అంటారు.
సూపర్ నేపియర్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేటు, జింకు అవన్నీ భూమిలో వచ్చే పోషకాలన్నీ దాంట్లో సమపాలిన భాగాల్లో నిష్పత్తి అయి ఉంటాయి. మనం ఎరువులు వాడి పచ్చిగడ్డి పెంచుకోవడం వల్ల అయితే మనకి 20% వస్తుంది. యూరియా, ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల ఏంటంటే 5%, 4% అందుబాటులో ఉంటుంది.
మీకు తేడా చూసారా, ఈ సూపర్ నేపియర్ గడ్డి వేసిన దానికి మిగతా వేరే గడ్డి వేరేది?
సూపర్ నేపియర్లో షుగర్ కంటెంట్ ఉంటుందన్న, దానివల్ల పశువుకు కావాల్సిన శక్తిని షుగర్ కాల్షియం అనేదాన్ని అందించగలుగుతుంది. దానివల్ల మనకి పాలు కూడా పెరుగుతాయి. సూపర్ నేపియర్ గ్రాస్ అనేది పశువులకి కావాల్సిన మంచి పోషకాలు ఉండే మేత.
మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ my channel.